ఇంకా ఎన్ని రోజులు ఇలా నీలో నువ్వు మదన పడిపోతావు? నీకు విలువ ఇవ్వలేదని, పని చేయించుకున్నా నిన్ను అసలు మనిషిగా గుర్తించట్లేదని, నువ్వు ఎంత చేసినా, నువ్వు ఎంత డబ్బులు పెట్టినా వాళ్ళకి సరే. నీ జీవితం వాళ్ళకి పెట్టుబడి పెట్టేశావు. నీ సంతోషం కోసం, నీ గౌరవం కోసం నిన్ను నువ్వు పెట్టుబడి పెట్టేశావు. అలాంటప్పుడు విలువల్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. నీ స్వేచ్ఛని, నీ సంతోషాన్ని అంతా వాళ్ళలో చూసుకుంటున్నావు. కానీ వాళ్ళు అది నువ్వు చేసింది సరిపోక కొత్తవి కొత్తవి నీ మీద వేస్తారు. అప్పుడు నీ మైండ్ చెత్త బుట్టలో చెత్త నిండుకుపోయి ఎట్లా ఉంటుందో అట్లా నీ మైండ్ అనేది ఫుల్ ఆఫ్ స్ట్రెస్ నిండుకుంటుంది. అప్పుడు ఏం చెయ్యాలో నీకు తెలియదు. బర్స్ట్ అయిపోతావు. కోపం ఉన్నట్టుండి ఉక్రోషంలా తయారైపోతుంది. ఏం చెయ్యాలో తెలియదు. దీని నుంచి నేను వెళ్ళిపోవాలి, ఈ సంఖ్యల నుంచి విడిపించేసుకోవాలి, ఈ బంధం నుంచి విడిపించేసుకోవాలి అన్నంత ఆక్రోశం ఉంటుంది. ఒక్కటి ఆలోచించాలి ఈ టైంలో. ఎప్పుడూ ఏ రోజులు కూడా ఒకటిలాగా ఉండవు. స్ట్రెస్ అనేది నువ్వు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఇస్తారు, నువ్వు వదిలేసేయి. నువ్వు దాన్ని తీసుకున్నావనుకో, అది నీ ఆరోగ్యం మీద, నీ మీద, ఇతరుల మీద ఎఫెక్ట్. యువతల వాళ్ళు ఇచ్చిన స్ట్రెస్ని నువ్వు యువతల వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తావు. కాబట్టి నువ్వు తీసుకున్న స్ట్రెస్ని నువ్వు ఇటు పక్కకి ఎవరుంటే వాళ్ళ మీద చూపించేస్తావు. నువ్వు తీసుకోలేదనుకో, అది వాళ్ళే అనుభవించేస్తారు. ఎందుకు, ఏమిటి, చేయలేదు చేయలేదు చేయలేదు, వినలేదు, నేను చెప్పింది వినలేదు, నేను చెప్పినట్టు చేయదు, వాళ్ళే తీసేసుకుంటారు. నీ పని, నీ డ్యూటీ, నువ్వు చేసింది, నువ్వు చేయాలనుకుంది, నువ్వు చేసేయాల్సింది. అప్పుడు నీ మనసుకి, నీ మైండ్కి రిలాక్సేషన్ ఉంటుంది. యువతల వాళ్ళది ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడు నీకు మంచిది కాదు. నీ పనిని వాల్యూ ఇవ్వనప్పుడు, అసలు నీ పనినే గుర్తించినప్పుడు, నీ కష్టాన్నే గుర్తించినప్పుడు వదిలేసేయాలి. నీ కష్టం నీకు తెలుసు. నువ్వు యువతలి వాళ్ళ నుంచి అప్రిషియేషన్ ఎదురు చూస్తున్నప్పుడు అది నీకు రాదు. ఎందుకంటే నీ పనిని నువ్వే అప్రిషియేట్ చేసుకోవాలి. యువతలి వాళ్ళకి నువ్వు ఎదురు చూస్తున్నావు అని అంటే అది నీ స్వేచ్ఛని నువ్వు యువతలి వాళ్ళ చేతిలో పెట్టేసినట్టే. నువ్వు చేసింది ఏదైనా ఇతరులకి నచ్చాలని రూల్ లేదు.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వేరేగా ఉంటుంది. నీ పాయింట్ ఆఫ్ వ్యూ అది నీకు నచ్చుతుంది, ఎందుకంటే నువ్వే చేసావు. నువ్వు దాంట్లో ఎలాగని డెవలప్ చేసుకోవాలనేది నీ ఆలోచనలో ఉండాలి. నువ్వు ఇతరులను అడిగావనుకో, వాళ్ళు నీ మైండ్లో అది వేస్ట్ అని చెప్పేస్తారు. అప్పుడు నీ యొక్క మైండ్ సెట్లో అయిపోతుంది, డిసప్పాయింట్మెంట్కి గురైపోతావు. ఇతరులకి చెప్పేటప్పుడు, ఇతరుల డిసిషన్ తీసుకునేటప్పుడు, లేకపోతే వాళ్ళ నుంచి అప్రిషియేషన్ ఎదురు చూస్తున్నప్పుడు అది నిన్ను డిసప్పాయింట్మెంట్కి గురి చేస్తుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇతరుల గురించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. నీ పని నువ్వు చేసుకొని పోవాలి. లేకపోతే నిన్ను ఎప్పుడెప్పుడు డిసప్పాయింట్ చేద్దామా, హ్యాపీనెస్గా ఫీల్ అవుదామా అని ఎదురు చూస్తుంటారు. స్ట్రెస్ ఇద్దాము అని ఎదురు చూసే వాళ్ళకి నువ్వే స్ట్రెస్ నువ్వు. వాళ్ళ ఆలోచనల్లో నువ్వు ఉండేలా చేయి, నీ ఆలోచనల్లో వాళ్ళు ఉండేలాగా కాదు. నీ ఆలోచనల్లో కేవలం మనశ్శాంతి మాత్రమే ఉండేలా చూసుకో. నీకు ఎంత రిలీఫ్గా ఉంటుందో అప్పుడు చూడు. ఎదుటి వాళ్ళ మాటలు నిన్ను బాధిస్తున్నాయి అని అంటే అవి నీ ఆలోచనల్లో నువ్వు తీసుకోవడం బట్టే. ఒక్కసారి తీసుకోకుండా పక్కన పెట్టేసి వాళ్ళు ఎంత స్ట్రెస్కి లోనవుతారో అప్పుడు చూడు. నిన్ను బాధ పెట్టాలనుకునే వాళ్ళు వాళ్ళే ఆలోచించి అతలాకుతలం అయిపోతారు. నిన్ను బాధకి గురి చేద్దాము అనుకున్న వాళ్ళు వాళ్ళే స్ట్రెస్కి లోనయ్యి ఎన్నో రకాల బాధలు పడతారు, మనశ్శాంతిని కోల్పోతారు. ఎటువంటివి సమస్యలైనా మీ ముందుకు రావాలన్నా ఒక్క స్మైల్ ఇవ్వండి, వాటంతటా అవే దూరం అవుతాయి. బాధని బయట పెట్టద్దు, స్ట్రెస్ని తీసుకోవద్దు, రిలీఫ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఏ కష్టాన్నైనా యాక్సెప్ట్ చేయండి. ఏమంటారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.